నల్గొండ జిల్లా పారపల్లిగూడెం గ్రామానికి చెందిన నరశివ గత కొద్ది రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. నరశివకు ఇద్దరు చిన్న పిల్లలు. ఇప్పుడు అతని భార్య గర్భవతిగా ఉండడంతో తన ఇల్లు గడవడం చాలా ఇబ్బందిగా ఉందని మన ఆపద్ బాంధవ ఫౌండేషన్ వారిని సహాయం కోరగా ఆపద్ బాంధవ ఫౌండేషన్ సభ్యులు వెంటనే స్పందించి Gokul B E D college correspondent Shankar Goud, Gokul B E D principal Cherupalli Vidyasagar ఆధ్వర్యంలో బుధవారం ఆ బాధిత కుటుంబాలకు పదహారు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్గొండ జిల్లా పారపల్లిగూడెం గ్రామానికి చెందిన నర్రా శివ గత కొద్ది రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. నర్రా శివకి ఇద్దరు చిన్న పిల్లలు. ఇప్పుడు అతని భార్య గర్భవతిగా ఉండడంతో తన ఇల్లు గడవడం చాలా ఇబ్బందులుగా ఉందని మన ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ వారిని సహాయం కోరగా ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ సభ్యులు వెంటనే స్పందించి Gokul B E D college correspondent Shankar Goud, Gokul B E D principal Cheruvupalli Vidyasagar ఆధ్వర్యంలో ఆ బాధిత కుటుంబాలకు పదహారు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందచేయడం జరిగింది. వారి పిల్లలకు కావలసిన విద్యా అవసరాలను చూసుకుంటామని వారికి హామీ ఇచ్చి శోకసంద్రంలో ఉన్న వారి భార్య పిల్లలను ఓదార్చారు. ఈ కార్యక్రమంలో ఆపద్ బాంధవ్ టీం సభ్యులు పాల్గొన్నారు.
అదృష్టవశాత్తు తన యొక్క ప్రాణాలను కోల్పోవడం అనేది జరిగింది. మరి అందరికీ ఎప్పుడోకప్పుడైతే తప్పదు, కానీ చిన్న వయసు కాబట్టి మన మీద ఆధారపడి బ్రతికేటటువంటి వాళ్ళ సంఖ్య అనేది ఎక్కువగా ఉంది కాబట్టి అధైర్యపడకుండా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ ధైర్యంతో పిల్లలను చూసి పిల్లల కోసానికి మీరు కష్టం చేసుకుంటూ జీవనం కొనసాగించాలి. అదేవిధంగా.